Hi, welcome to my channel Simple Unknown Things. ఈరోజు నేను కుంకుడుకాయలు, ఇంగ్లీష్లో soap nuts అంటారు, వీటి గురించి చెప్దాము అనుకున్నాను. కుంకుడుకాయల గురించి ఎవరికి తెలీదు, దీనికి మళ్ళీ వీడియో ఒకటి మీరు చెప్తే మేము చూడాలా అనుకోవచ్చు. వీటిని తలస్నానానికి వాడతారు అని అందరికీ తెలుసు, కానీ వీటి ఇంపార్టెన్స్ అండ్ సిగ్నిఫికెన్స్ ఇంకొకసారి గుర్తు చేద్దాము అనుకున్నాను. ఎందుకంటే షాంపూ ప్యాకెట్స్ మనకి ఈజీగా 2 లేదా 3 రూపాయలకి బయట దొరుకుతున్నాయి. పైగా తక్కువ టైంలో తలస్నానం అయిపోతుందని చాలామంది కుంకుడుకాయల గురించి తెలిసినప్పటికీ వాటి గురించి మర్చిపోయారు. సో ఈ వీడియో ద్వారా వాళ్ళందరికీ ఇంకొకసారి కుంకుడుకాయల ఇంపార్టెన్స్ గుర్తు చేద్దాము అనుకున్నాను. కుంకుడుకాయలతో స్నానం చేయటం వల్ల సైంటిఫిక్గా ఒక లాజిక్ ఉంది. వాటిలో ఉండే కటిక చేదు వలన స్కాల్ప్లో ఉన్న ఫంగల్ ఇన్ఫెక్షన్స్ are bacterial ఇన్ఫెక్షన్స్ని చంపేస్తుంది. మనం కుంకుడుకాయ రసంతో హెడ్ బాత్ చేసేటప్పుడు స్కాల్ప్కి బాగా రబ్ చేస్తాము. దానివల్ల డెడ్ సెల్స్ ఏమైనా ఉంటే అవి వాష్ అవుట్ అయిపోయి న్యూ హెయిర్ గ్రోత్ వస్తుంది. ఇంకా తలలో దురద సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. హెయిర్ ఫాల్ కూడా తగ్గి హెయిర్ గ్రోత్ని పెంచుతాయి. కుంకుడుకాయలతో స్నానం చేయటం వలన అన్ని ప్రయోజనాలే. కానీ మనం మన పెద్దవాళ్ళు ఫాలో అయ్యే ఈ కుంకుడుకాయల్ని మర్చిపోయి షాంపూలు కొని వాటిని వాడి ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకుంటున్నాము. సో ఇప్పటికైనా మన old is gold పద్ధతికి వచ్చి తిరిగి కుంకుడుకాయల్ని ప్రారంభిద్దాము. ముఖ్యంగా ఈ జనరేషన్ పేరెంట్స్, నేను కూడా ఈ జనరేషన్ పేరెంట్నే, మనకి ఈ కుంకుడుకాయల గురించి బాగా తెలిసినప్పటికీ మన బిజీ లైఫ్లో వాటికి ఉన్న ప్రాముఖ్యతని మర్చిపోయాము. మనం వాడటం స్టార్ట్ చేస్తే మన పిల్లలకి తెలుస్తుంది. ఈ వీడియో వలన వీలైనంత మంది మరలా తిరిగి కుంకుడుకాయల్ని వాడడం ప్రారంభించి మన నెక్స్ట్ జనరేషన్కి వాటి ప్రాముఖ్యతని, వాటిని వాడటం వలన కలిగే ప్రయోజనాల్ని తెలియపరచాలనేదే నా ఈ చిన్న ప్రయత్నం. ఎందుకంటే నేను కూడా మీలాగా కొన్ని సంవత్సరాల నుంచి కుంకుడుకాయల్ని వాడటం మర్చిపోయి షాంపూ వాడి హెయిర్ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొని రీసెంట్గా మళ్ళీ మన old is gold అదేనండి కుంకుడుకాయలకి వచ్చాము. మాలాగా కుంకుడుకాయల్ని మర్చిపోయిన వారికి గుర్తు చేద్దాము అనేదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశ్యం.